నమస్తే, welcome to Stv news. పవిత్ర రంజాన్ పండుగ అనంతరం ఏర్పాటు చేసిన దావత్ ఈ ఈద్ మిలాప్ కార్యక్రమం స్థానిక రామచంద్రపురం corporator GHMC standing committee member Burugadda Pushpa Nagesh ఆధ్వర్యంలో రామచంద్రపురం శ్రీనివాస్ నగర్ కాలనీలో ఉన్న ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసి కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున రామచంద్రపురం డివిజన్ నుంచి మైనార్టీ సోదరులు, నాయకులు, గ్రామస్తులు, అన్ని పార్టీల నాయకులు పాల్గొని దావత్ ఈ ఈద్ మిలాప్ విందు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం స్టాండింగ్ కమిటీ మెంబర్ కార్పొరేటర్ మాట్లాడుతూ రంజాన్ అనంతరం దావత్ ఈ ఈద్ మిలాష్ కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఏడు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని వారన్నారు.
నిర్ణయించుకొని మనకి చావు రాదు. అంటే ఈ చావు పుట్టుకలు మన ఆధీనంలో లేవు అని మన బుద్ధి వినియోగాలు ఎట్టే మనకు అర్థమవుతుంది. అంటే ఈ చావు పుట్టుకల మధ్య ఉన్న జీవితం కూడా మన ఇష్టానుసారం ఎప్పటికప్పుడు దైవం దైవ గ్రంథాలను అవతరింపజేస్తూ వచ్చాడు. ఆ దైవ గ్రంథాల ద్వారా మానవ దాదాపుగా 77,439 వాక్యాలు ఉన్నాయి, అక్షరాలు ఉన్నాయి. అదేవిధంగా 3,24,000. అర్థం ఏంటంటే సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లా యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరి జీవితాల్లో వర్షించుగాక అని అర్థం. అంటే మీ అందరూ మంచిగా ఉండాలి, బాగుండాలి అని మీకోసం నేను సార్ దయచేసి ముందుకు రండి.
रहता तर्जुमे के साथ। और आप हज़रात तमाम जो पढ़ना चाहते हैं, हर जगह जो है मिलती है, हर जबान में लेकर के जो है पढ़ सकते हैं। मिलके नारायण साहब को जो है कुरान मजीद जो है तेलुगु की जो है तोहफा दे रहे हैं और सलीम साहब जो है आरिफ साहब की जानिब से दिया जा रहा है। हाँ, गिफ्ट में दिया जा रहा है। और जो है उसी
ఆ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము ఈద్ మిలాద్ పండుగ సందర్భంగా.
విలేకరులకు కూడా, నా తమ్ముళ్ళకు కూడా మరి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈద్ పులావ్ అంటే మరి తెలుగులో అలయ్ బలయ్ తీసుకునేది. మేము దసరా అయిపోయినాక అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అని చేయడం జరుగుతూ ఉంటుంది. మరి రంజాన్ అయిపోయినాక కూడా ఈద్ పులావ్ పెట్టుకుంటే అందరికి ఒకరికొకరం కలుస్తామన్న ఉద్దేశంతో కూడా ఈరోజు పెట్టడం జరిగింది. మరి ఈరోజు మరి ఎన్ని అడుగడుగులు వచ్చినా మరి ఇది కావాలనంటే 2009లో ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మనకందరికీ తెలుసు. కాబట్టి మరి మొక్కల వంటి నీళ్ళు ఉండేది. ఈ మొక్కల వంటి నీళ్ళు ఉన్నప్పుడు కూడా కొంచెం కొంచెం డస్ట్ వేసుకుంటా కూడా కొంచెం చేయడం జరిగింది. మరి మధ్యలో 5 సంవత్సరాలు అట్లాగా ఆగిపోయింది. మళ్ళీ నేను గెలవంగానే మరి అన్న మన మధ్యలో లేడు, కానీ మరి మక్బుల్ అన్న గారు ఎంతో శ్రమ పడింది దీని గురించి. కానీ ఆయన ఆశ నెరవేరాలని అంటే మనం ఇది చేసి తీరాలన్న ఉద్దేశంతో కూడా మరి ఇంతవరకు దాకా తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడనే ఇంజనీరింగ్ కూడా ఇక్కడనే ఉన్నాడు మోయిన్ భాయ్ గారు. కానీ నేను కూడా ఆయనను చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది ఫండ్స్ గురించి. ఇక్కడ పని అయిపోయింది, ఇంకా పని చేస్తలేవని చెప్పేసి కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. దాదాపు దీనికి 53 లక్షలతోటి మరి ఇది ఈద్గాలు చేసుకోవడం జరిగింది. మరి ఎమ్మెల్యే సహాయ సహకారాలతోటి సిఎస్ఆర్ ఫండ్ నుంచి కూడా ఇది చేయడం జరిగింది. మరి అక్కడ ఫండ్స్ లేకపోతే కూడా ఎమ్మెల్యే మాట్లాడి దీన్ని పూర్తి చేయడం జరిగింది. మరి మక్బులన్న కూడా దీని గురించి ఎంతో కష్టపడి కావాలి కావాలి పండగ కావాలని కూడా ఎంతో ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడున్నా ఇక్కడ వచ్చి సన్మానం చేసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళ బాబుని కోరుతా ఉన్నాను. మరి మనం ప్రతి పండుగకు రంజాన్ కానీ, బక్రీద్ కానీ, దసరా బోనాలు కానీ, ఏ పండుగలు వచ్చినా మన రామచంద్రపురంలో ఒక అన్నదమ్ములాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం అందరం కలిసిమెలిసి ఉండేసేసి ఎన్నో పండుగలు చేసుకుంటున్నాం. కాబట్టి ఎప్పుడు ఎల్లవేళ అల్లా దయ వలన ఇలాగే ఉందామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హిందూ, ముస్లిం, సిక్కు బాయ్ అన్నదమ్ములో ఉండాలి, అన్నదమ్ములో కలిసి చేసుకోవాలి పండుగలు అన్న ఉద్దేశంతో కూడా మనం అందరం కలిసిమెలిసి పండుగలు చేసుకుంటా ఉన్నాం. మనం ఏ విధంగా చేస్తే మన పిల్లలు కూడా అదే విధంగా నేర్చుకుంటారు. మరి అజీమన్నను ఎప్పుడు మేము మా ఆయన బావాని పిలుస్తా, నేను అన్నాను పిలుస్తా, చెల్లె చెల్లె అని చెప్పేసి అంటాడు. మరి అభివన్న, మరి కృష్ణ అభివన్నని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసేసి వదినమ్మ నన్ను భోజనం చేసిన దాకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పంపేది. మరి ఆ గన్నన్న వాళ్ళ ఇంట్లోకి పోయినా, ఎవరి ఇళ్ళకి పోయినా కానీ షీర్కుర్మా తాగేసేసి మరి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేసి.